అందరికి నమస్కారం ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిషులు జ్యోతిష సామ్రాట్ చింత రుక్మాన్ గదరావు గారు మనతో ఉన్నారు సో గురుగారితో మాట్లాడద్దాం నమస్కారం గురుగారు మాతృదేవ దేవ ఆచార్యేవభవ ఓం నమో గురుగారు ప్రతి ఇంట్లోనూ భార్య కోరుకునేది ఏంటంటే నా భర్త బాగుండాలి నన్ను బాగా చూసుకోవాలి బాగా సంపాదించాలి అని చెప్పి సాధారణంగా ఎవరైనా కోరుకుంటూ ఉంటారు భర్త సంపాదన విపరీతంగా పెరగడానికి భార్య ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు గురుగారు ప్రాచీన కాలంలో ఒక యువతికి పెళ్లి చేస్తూ ఉంటే ఆమెకు కుటుంబాశ్రమ ధర్మాలన్నింటిపైన అవగాహన కల్పించేవాళ్ళు భర్త అంటే ఏమి భర్త యొక్క ప్రాధాన్యత ఏంటి ఆయనతో అటు ఆయనకు ఎటువంటి సేవ చేసుకోవాలి ఆయనతో ఎలా మసులుకోవాలి ఆయన మనసు ప్రవర్తించాలి ఇటువంటి నాలెడ్జ్ని ఇన్స్టాల్ చేసేవాళ్ళు అదే ఒక అబ్బాయికి వివాహం చేస్తూ ఉంటే భార్య అంటే ఏంది ఆమె యొక్క శక్తి అంత ఏంది ఆమెలో ఆమె నీ జీవితంలో ఆమె పాత్ర ఏంటి ఆమెతో ఎలా మసలుకోవాలి ఏ సమయంలో ఎలా ప్రవర్తించాలి అనేటువంటి విజ్ఞానాన్ని అందించేవాళ్ళం ఆ తర్వాత వివాహాలు చేసేవాళ్ళు అప్పుడు భార్యాభర్తలు ఒకరికి పట్ల ఒకరికి విలువలు అభిమానులు ప్రేమలు అండర్స్టాండింగ్స్ కలి కష్టంలోను సుఖంలోనూ ధైర్యంగా నిలబడగలుగుంటే ఒక బంధాన్ని బలంగా ఉంచుకునేవాళ్ళు ఇలాంటి వ్యవస్థ ఇప్పుడు ఉందంటారా లేదు కాబట్టి ఇప్పుడు ఎవరైనా సరే ఒక అమ్మాయి అందరూ చదువుకుంటున్నారు కాలేజీలో అంతా కూడా భర్త అంటే మనతో సమానం మనం ఆయనలో సగం ఆయన మనలో సగం ఆయన క్షేమం క్షేమం తప్పు చేయొచ్చు కానీ సర్దిద్దుకోనే మనం మాట్లాడాలి మనం తప్పు చేయొచ్చు మనం సర్దుకొని పోవాలి ఈ విధమైన ఆలోచనలు పెంపొందించుకోవడంతో ముందు అండర్స్టాండింగ్స్ డబ్బుల విషయం సంపాదన తర్వాత మాడదాం ముందు అండర్స్టాండింగ్స్ చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు ఆలోచిస్తున్నారు ఆ అబ్బాయికి డబ్బులు ఎంత ఉంది ఆస్తి ఎంత ఉంది ఏం చేస్తున్నాడు బాగా ఆస్తు ఉండి బాగా ఉండి తనకి బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే కూడా పర్లేదు ఆస్తులు ఉన్నాయి డబ్బులు బాగుంది ఆస్తులు లేవు డబ్బులు లేవు తనకు సంపాదించేటువంటి టాలెంట్ అయితే ఉంది క్యారెక్టర్ ఉంది ఫ్యూచర్లో గొప్ప స్థాయికి అయితే మాత్రం వస్తాడు చక్కగా మనల్ని చూసుకుంటాడు కానీ ఇతనికి మనము సహధర్మశాని కావచ్చు అని ఆలోచించే ఉన్నారా ఇక్కడ క్యారెక్టరు కోహిని డైమండ్ అని సంపాదించవచ్చు క్యా కో క్యారెక్టర్ని సంపాదించలేము క్యారెక్టర్ ఉన్న అబ్బాయిని కానీ క్యారెక్టర్ అమ్మాయిని కానీ సంపాదించాలంటే అలా అంటారు అంటే ఇప్పుడు మనం ఎవరిని క్యారెక్టర్లగా మనం చిత్రీకరించడం లేదు ఇక్కడ ఏదో ఏదో ఒక జాగ్రత్త తీసుకోవాలి మనం ఎందుకంటే అలా మనం కూడా ఆలోచించి మాట్లాడాల్సి వస్తుంది విజ్ఞానం చాలా ఇంపార్టెంట్ అట్ ది సేమ్ టైము కష్టసుఖాలు ఒక్కోసారి ఊహించినటువంటి దుస్సంఘటనలు జీవితాల సహజం వచ్చినప్పుడు ఓర్పుగా నేర్పుగా ఒకరిచే ఒకరు పట్టుకుని నిలబడాలి సంపాదన లేనప్పుడు ఇతను చేత కానివ్వడని సంపాదన ఉన్నప్పుడు నాగడే పెద్ద హీరో అని అనడం అనేది పూర్తిగా అజ్ఞానం సరే ఇక్కడ వరకు చాలా ఇది భర్త సంపాదన పెరగాలంటే ఒక స్త్రీ ఎలా ప్రవర్తించాలి భారతీయ మహిళ లేదా స్త్రీ లేదా గృహిణి లేదా ఇల్లాలు నిత్య అగ్నిహోత్రరాలు నిత్యాగ్నిహోత్రురాలు నిత్యాగ్ని అంటే అగ్నిని హోత్రం చేస్తూ ఉంటుంది వెలిగిస్తూనే ఉంటుంది వంట వండుతుంది దీపం పెడుతుంది కాఫీ పెడుతుంది నీళ్ళు వెలుగు అప్పుడు అగ్నితోనే దగ్గరగా ఉంటుంది దీపారాధన కూడా అనుకోవచ్చు కదా దీపారాధన కూడా అగ్నికి దగ్గరగా ఉన్నది భారతీయ మహిళ అని ఆమె నిత్యాగ్ని ఆమె ప్రత్యేకంగా హోమం చేయాల్సి పని లేదు ప్రత్యేకమైనటువంటి తపస్సు చేయాల్సిన అవసరం లేదు నిత్యాగ్నిహోత్రాలు ఆమె చాలా శక్తివంతమైన భారతీయ మహిళ అనే ఒక పేరు ఉంది ఆమె భర్తక్షేమం కోరి చక్కగా దీపం పెట్టి భర్త వెల్లడి బోటు పెట్టి ఎదురొచ్చి మించిన సగున ఏముంది భార్య ఎదురుగా వచ్చి బయలుదేరే దానికన్నా శన్ ఏముంది ఇది చేయాలి ఇది ఇలాగే చేస్తూ ఉంటే ఖచ్చితంగా అతనికి వెళ్ళిన ప్రతి పని విజయవంతం అవుతుంది ఖచ్చితంగా డౌటే లేదు ప్రతి మహిళ నేర్చుకోవాల్సిన విధం ఒక వీధి ఉంటే ఆ వీధిలో యాభై ఉంటే యాభై ఇండ్లలో మగవాళ్ళు బయట వస్తే యాభై మంది ఆడవాళ్ళు ఎదురొచ్చి పంపిస్తూ ఉంటే ఆ వీధి చూడడానికి ఎలా ఉంటుంది రంగవలు రకరకాల రంగలు ఉంటే ముగ్గులు దేవతలు రకరకాల చిత్ర వర్ణమైనటువంటి ముగ్గులకు ఆకర్షితులవుతారు అందుకే కుబేర ముగ్గు లక్ష్మీ ముగ్గు అంటారు అటువంటి రంగవలలు ప్రతిరోజు ఇంటి ముందు వేయాలి ఏ ఇంటి ముందు మంచి రంగవలు ఉంటాయో ఏ ఇంట్లో సూర్యోదయం సూర్యాస్తమయం సమయంలో దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి నేను ఆటోమేటిక్గా లక్ష్మీదేవి యొక్క బలహీనత వచ్చేస్తుంది కేరళలో చూడాలి సాయంత్రం అయితే చక్కటి ముగ్గు వేసి దీపాలు పెట్టి అగరబతులు వెలిగించి ఇలాంతా శాండిల్ వాసన పెద్ద దీపస్థంలో వెలిగించి సింహద్వారంలో గడపలో పెడతారు ప్రతి ఇంట్లో ఒక దీపస్థాభం వెళుతూనే ఉంటుంది సాయంత్రం అయితే కేరళ మొత్తం కేరళ గడపల్లో ఉంటాయి అందుకే అక్కడ గోల్డ్ కంపెనీస్ ఎక్కువ చిట్ ఫండ్ కంపెనీస్ ఎక్కువ లాటరీ కంపెనీస్ ఎక్కువ విద్యలో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళే ఉత్తీర్ణ శాతం హండ్రెడ్ పర్సెంట్ ఎడ్యుకేషన్ ఉండేది అక్కడే ఆరోగ్యంలో నెంబర్ వన్ వాళ్ళే ఆలయాల్లో నెంబర్ వన్ వాళ్ళే అబ్రాడ్ వెళ్ళడం కూడా వాళ్ళే వాళ్ళే హైలో అడ్వాన్స్లో ఉండేది వాళ్ళే నేను ప్రత్యక్షంగా నేను చూశాను కేరళలో మనకే ఆశ్చర్యం వస్తుంది దీపాలు పెడేస్తారు ఒక పెద్ద దీపొస్తాము సింహోద్వంలో పెడతారు లక్ష్మీదేవిని ఆహ్వానం మా ఇంట్లోకి రా ఎవరింటికి వెళ్ళద్దు ఇంకేముంది ఆరోగ్యం ఉంది సంపద ఉంది నాలెడ్జ్ ఉంది లక్ష్మీ కట్ట ఏటో జడ్డు ఉన్నాయి ఇలా మనం ఎందుకు చేయకూడదు చేయచ్చు చక్కగా ఇంకెలాంటి పద్ధతులు ఆచరించవచ్చు అంటారు ఒక స్త్రీ గట్టిగా సంకల్పించుకొని ప్రచోద దీపం పెట్టేసి అమ్మవారి ముందు కూర్చొని ఏ దీపం అవసరం లేదు దీపం పెట్టేసి సమస్త సంపదలు తల్లి అని కూర్చుంటే చాలు ప్రతిరోజు సంకల్పం చేసుకోవాలి సంకల్పం వచ్చే తీరుతాయి అదే దీపం పెట్టి తను బాధపడుతూ ఏం కోరుకుంటుందో మొత్తం ధ్వంసం అయిపోతుంది పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ధ్వంసం అయిపోయినాయి అందుకే అనేవాళ్ళు నేను మిమ్మల్ని మా ఇంట్లో దీపం పెట్టి శాపిస్తున్నా శపిస్తున్నా అని చెప్తారు దీపం పెట్టి మిమ్మల్ని శపిస్తున్నాను అంటే మీరు తొందరగా నాశనం అయిపోవాలని అంటే అది శపిస్తూ ఉంటే అలా మీరు నాశనం అయిపోతారని నమ్మకుంటున్నారు కదా ఆ మాట చెప్తుందని పెద్ద గొడవలు అవుతాయి ఆ మాటకి వీళ్ళు నాశనం అవ్వకపోయినా ఆ మాట చెప్తే పెద్ద గొడవలు అవుతాయి దీపం పెట్టి శాపించేది ఏదో దీపం పెట్టి ఆరాధించు కుటుంబం బాగుండాలని దేవతలు జ్యోతి స్వరూపులు ఇక్కడ విషయం అసలు విషయం అది అగ్నిదేహులు వాళ్ళని పిలవాలంటే ఒక కోడింగ్ ఉంటుంది మంత్రాలు ఓం చండికాయ నమ ఓం నమ శివాయ ఓం నమో నారాయణాయ ఇది కోడింగ్ ఈ లాంగ్వేజ్లో పిలిస్తే దేవతలు వస్తారు చక్క వాళ్ళ చిత్రపటాలు పెట్టి దీపాలు పెట్టి పుష్పాలు అన్ని సువాసన భరితమైనటువంటి పెట్టి ఆరాధించడం వల్ల దేవతాశక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది ఏ ఇంట్లో దీపం వెలగదో ఆ ఇంట్లోకి మూత ప్రత పిశాచాలు నిశాచరాలు నిశాచరాలు అంటే గోబలు గబ్బిలాలు కాకులు లాంటివి దూరతాయని అర్థం చీకటిలో అవి చీకటి అంటే ఇష్టం దీపం లేని ఇంట్లోకి అవి దూరేస్తాయి అక్కడ లక్ష్మీదేవి వ్రత కాబట్టి మన సాంప్రదాయం మన సనాతన భారతీయ మహిళ చేయాల్సినటువంటివి భర్తకు క్షేమం కోరి ప్రతిరోజు దీప దూప నైవేద్యాలు చక్కగా చేసి ఆయనకి ఎదురొచ్చి ఆయన క్షేమం కోరి ఇంట్లో వాళ్ళు చేసేటువంటి స్త్రీల వ్రత కథలను పుస్తకాలు అమ్ముతుంటారు వాళ్ళకి వ్రతాలు బాగుంటాయి శుక్రవారం వ్రతము గౌరీ వ్రతము ఇట్లా మొత్తాయిదా పిలిచి భోజనాలు పెట్టి పసుపు కలవడము ఇటువంటివన్నీ చేస్తూ ఉంటే ఫైనాన్స్ అనేది భర్తకు వస్తూనే ఉంటుంది అందులో పదో వంతు అంటే నూటికి పది రూపాయలు మళ్ళీ దాన ధర్మాలు చేస్తూ ఉంటే మళ్ళీ వస్తూనే ఉంటుంది ఇది ఆచరణలో పెడితే సామాన్య స్త్రీకి కూడా భర్తను కోటేశ్వరని చేయొచ్చు నువ్వు అర్ధాంగి కాబట్టి ఎదురుగా వచ్చి భర్తకు పంపిస్తే అంతకు మించిన సేక్ నువ్వు వేరే ఏమీ లేదు వీధులు ఆగా ఆయన ఎవరో వస్తున్నాడు ఆయన పోని ఆయన పోనీ ఆమె వస్తుంది పోనీ నువ్వే ఎదురు రావచ్చు కదా నీకు మించిన లక్ష్మీదేవి ఊరు ఉన్నారు నువ్వు సంతోషంగానే పంపిస్తావు నీకన్నా సంతోషంగా ఎవరు పంపించరు భర్తను ఎదురొచ్చి భర్తకు మధ్యాహ్నం తిన్నాడో లేదనేసి ఏమైనా మన ప్రధానమంత్రి గారు ముఖ్యమంత్రి గారు ఫోన్ చేస్తారా భార్య ఫోన్ చేస్తుంది తిన్నావా నేను ఇప్పుడే తింటున్నా నువ్వు తిన్నావా కనుక్కుందామని అలా భర్తను అడుగడుగున కాపాడుకోవాలి తల్లి తర్వాత అంతటి స్థానం భార్యదే తండ్రి తర్వాత అంతటి స్థానం భర్తదే అందుకనే నీ చేతుల్లో పెడుతున్నాము నా బిడ్డను నీ బిడ్డలా చూసుకో అని చెప్తారు కళ్ళు నీళ్ళు పెట్టుకొని తల్లిదండ్రులు కన్యాదాన సమయంలో నేను కంటికి రెప్పలా చూసుకుంటాను అంటారు కంటి మీద నిద్ర లేకుండా చేస్తారు వాళ్ళు కూడా మగవాళ్ళు కూడా మామూలు పొరపాట్లు చేయడం లేదు ఇక్కడ మనం ఎక్కడికి స్త్రీలను కదా అనాల్సింది వాళ్ళు గొప్పవాళ్ళు ఉన్నారు తెలియకుండా చేసి తప్పులు చేసేవాళ్ళు ఉన్నారు మగవాళ్ళు గొప్పవాళ్ళు ఉన్నారు తెలియకుండా తప్పులు చేసేవాళ్ళు ఈ తప్పులు చేసే వాళ్ళని సర్దిద్దుకోవడం కోసం చెప్తున్నాం అంతే గొప్పవాళ్ళు లేకపోతే రాత్రి బోళ్ళు ఏర్పడవు ఇప్పుడు కూడా వర్షాలు పడవు గొప్పవాళ్ళు ఉండరు కాబట్టి గొప్పవాళ్ళు ఉన్నంత కారము ఈ ప్రకృతిలో జరగాల్సినవి ఇటు జరుగుతూనే ఉంటాయి అది పూర్తిగా నశించే సమయానికి ప్రతి యుగం అందు నేను అవతరిస్తాను అర్జున అని శ్రీకృష్ణుడు చెప్పినట్టు ఆయన వస్తాడు కాబట్టి ఇంకా కూడా ధర్మం మనం కళ్ళారు చూస్తున్నాం కాబట్టి ఒక స్త్రీ అనేది చాలా శక్తివంతమైనది ఎంతటి ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అంటారు ఎంతటి చక్రవర్తి ప్రపంచానికి చక్రవర్తి తల్లికి బిడ్డే కాబట్టి తల్లి ఇక్కడ తండ్రి తండ్రి తక్కువ కాదు తల్లి ఎక్కువ కాదు ఇద్దరూ సమానమే నేను ఇప్పుడు మన ఛానల్లో కాదు ఎన్నో ఛానల్ నేను ఇస్తున్నాను మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య దేవోభవ ఇదే నా మంత్రం అమ్మాల తర్వాత ఎవరైనా అంతే ఇంకెవరున్నారా తర్వాత అందరూ కూడా తర్వాత విషయమే మనం వీళ్ళని ఆరాధించిన తర్వాత ఎవరైనా మనకు ఓకే అవుతారు ఓ ఇతను తెలివిగా మాతృపితృ సేవ చేస్తున్నాడు విఘ్నేశ్వరుడు చేసిన దాపనే కదా వాళ్ళమ్మ నాన్న ప్రదర్శన చేసి ముందు లోకాలు చుట్టు తింటే మా తల్లిదండ్రులు చుట్టే ఏడేడు పద్నాలుగు లోకాల చుట్టినట్టుగా ఆ పండు తీసుకున్నాడు సుబ్రహ్మణ్య స్వామి వేగంగా ఆవేశంగా పరిత్తాడు నెమల వాహనం వేసుకొని సమస్త దేవతలు ఆమోదించారు కరెక్టే తల్లిదండ్రులు ఉన్నాయి కదా మొత్తం సమస్తం ఉందని మరి అదే చేయాల్సింది వీళ్ళు ఎప్పుడైతే ఇలా ఉంటారో పిల్లలు అద్భుతమైన పిల్లలు పుడతారు ఒక రెండు వైట్ పేపర్లు ఉన్నాయండి మధ్యలో కార్బన్ పేపర్ పెట్టాం పైన తెలుగులో రాస్తాం కింద ఇంగ్లీష్ పడుతుందా లేదు పైన ఇంగ్లీష్ రాస్తాం కింద మలయాళం వస్తుందా ఏమి రాస్తే అదే కింద వస్తుంది తండ్రులు రెండు వైట్ పేపర్లు వాళ్ళ సంసారము వాళ్ళు ఎంత మానసిక ధర్మాలతో వాళ్ళ సంసార ధర్మ నిర్వర్తిస్తారో వాళ్ళ పిల్లలు ఆ విధంగానే పుడతారు క్రూరమైన ఆలోచనలతో సంసారం చేస్తే తీవ్రవాదులు పుడతారు పవిత్రమైన ఆలోచన విధానాలతో వాళ్ళ సంసార ధర్మం ఉంచడం వల్ల అద్భుతమైన మేధావులు పుడతారు బ్రహ్మజ్ఞానాలు పుడతారు పుట్టారు కదా లోకొద్ద పుట్టారు కదా వాళ్ళ తల్లిదండ్రులకు ఆ యొక్క జన్మ సంస్కారంతో వాళ్ళు కుటుంబాశ్రమ ధర్మం నిర్వర్తించారు గోపాలే పుడతారు వాళ్ళు క్రూరంగా ఆలోచిస్తే మహానుభావులు పుడతారా కాబట్టి బ్రహ్మకాద తలరాత రాసేది తల్లిదండ్రులే అని నేను చెప్తాను కొత్తగా పెళ్ళైన దంపతులు పవిత్రమైన ఆలోచన విధానాలతో శారీరకంగా కలవాలంట నేను అద్వితీయమైనటువంటి ఒక సృష్టి కార్యం అక్కడ ఎంత గొప్పగా పవిత్రంగా దైవికంగా ధార్మికంగా ఆలోచించ ఆలోచించగలిగేది వాళ్ళు కలిస్తే పుట్టేటువంటి బిడ్డ మహానుభావులు వెయిట్ చేస్తూ ఉంటారు గొప్ప ఆలోచన పనులకి మనం బిడ్డగా పుడదామని వాళ్ళు ప్రవేశిస్తారు వీళ్ళకి బిడ్డగా ఇంకొంతమంది ఉంటారు సూట్ కాపీ కాళ్ళు దుర్మార్గంగా ఆలోచిస్తే దొరికిందనే మన ప్లేస్మెంట్ని కట్ చేసేస్తారు ఆత్మరూపంలో వచ్చి ప్రవేశిస్తారు తల్లిదండ్రులు సెలెక్ట్ చేసుకుంటారు వీళ్ళ ఆలోచనలు బట్టి వాళ్ళ ఆహ్వానం జరుగుతుంది సింపుల్గా మనం అర్థం చేసుకోవడానికి ఈ లాజిక్ చాలు గొప్ప వాళ్ళంటే నేను బిడ్డగా పుట్టాలి మాకు గొప్ప కొడుకు కావాలి అని వీళ్ళు భగవంతుని వేడుకునేసి వీళ్ళు సంసార ధర్మాన్ని నిర్వర్తిస్తే గొప్ప వ్యక్తిని భగవంతుడు అయ్యా పోవయ్య నీకు తల్లిదండ్రులు చాలా గొప్ప వాళ్ళు వాళ్ళు నన్ను ప్రార్థిస్తున్నారు నీకు అక్కడ అవకాశం ఇస్తున్నారని చెప్తారు వాళ్ళు వచ్చి ఆత్మరూపంలో ప్రవేశిస్తారు ఇంతే ఇక్కడ బ్రహ్మదేవుడు ఎవరు తండ్రే సరస్వతీదేవి ఎవరు తల్లే సృష్టికర్తలు వీళ్ళే కాబట్టి గొప్పగా ఆలోచించాలి గొప్ప భావజాలంతో బ్రహ్మజ్ఞానంతో ఆలోచించాలి ఇంక వీడికి ఏం లేదు ఆ మహర్జాతుడు ఉడిపోతాడు అంతే మహర్జాతకులు కనడం చాలా ఈజీ కొంతమంది మాకు కొడుకే కావాలి కూతురు అయితే వద్దంటారు రా తప్పది కూతురైనా ప్రపంచాన్ని ఉద్ధరించే కూతురు కావాలి కొడుకైనా ప్రపంచాన్ని ఉద్ధరించే కొడుకు కావాలి వివాహము అంటే వివాహమైన తర్వాత దంపతులు ఇప్పుడు కొడుకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేస్తున్నారు కూతురు అని తెలిస్తే ఏదో ఒకటి కనుక్కొని సభాషణ చేస్తున్నారు భ్రూణహత్య తప్పు అది పంచమహా వచ్చేస్తుంది కొడుకు పుట్టిన తర్వాత మళ్ళీ కూతురు పుట్టిన ఇబ్బంది లేదంటున్నారు అంటే వీళ్ళు స్త్రీకి ప్రాధాన్యం తగ్గిచ్చేస్తున్నారు అది తప్పు ఇద్దరు కరెక్టే ఇద్దరు సమానమే ఇద్దరు అవసరమే స్త్రీ ప్రతి నెల అయినటువంటి ఏడు తొమ్మిది పదకొండు ఇలా బేస్ సంఖ్యల్లో శారీరకంగా కలవడం వల్ల కొడుకు పుడతారు ఆరు ఎనిమిది పది పన్నెండు ఇట్లా సరి సంఖ్యలో కలవడం వల్ల అమ్మాయి పుడుతుంది ఇంతకుమించి ఇంకేం లేదు వీళ్ళు కంటిన్యూ కొడుకులే కనవచ్చు కంటిన్యూ కూతురే కనొచ్చు బేస్ సంఖ్యలో కలవడం వల్ల పురుషులని వైక్రోమోజంని స్త్రీలో ఎక్స్ తీసుకుంటుంది వైక్రోమోజం తీసుకుంటేనే కదా కొడుకు పుడతాడు సర సంఖ్యలో కలవడం పురుషుల్లో ఎక్స్ క్రోమోజమ్ని ఎక్స్ తీసుకుంటుంది స్త్రీలు రెండు ఎక్స్ ప్రోమోజమ్ ఉంటాయి అంతే కదా కాబట్టి ఇవి రిసీవింగ్ ఏ రోజుల్లో అంటే బేస్ సంఖ్యలో వై తీసుకుంటుంది సర సంఖ్యలో ఎక్స్ తీసుకుంటాం క్రోమోజమ్స్ అనేవి మనం తెలుసుకున్నాం కదా డిఎన్ఏ సిస్టమ్ అంతే అప్పుడు ఏడు తొమ్మిది పదకొండు ఎందుకంటే ఐదో రోజు ఎందుకు కాకూడదు ఐదవ రోజు స్త్రీ యొక్క గర్భం మురికిగానే ఉంటుంది మలనంగా ఉంటుంది ఏడవ రోజు అయితే శుభ్రంగా ఉంటుంది ఆమె ఐదు రోజు కూడా కాస్త మలనంగా అలా ఐదు రోజు కలవడంలో కూడా కొడుకు పుడతాడు పుట్టగానే అనారోగ్యము జాండీస్ ఉండడము పుట్టగానే వెయిట్ తక్కువ ఉండడము లేదు ఉమ్మ నీరు తాగే ఉండడము ఏదో వెయిట్ తక్కువ ఉండడము ఇవన్నీ ఎందుకు ఏడవ రోజు కలవడం వల్ల చక్కగా ఆరోగ్యవంతమైన బిడ్డ పుట్టగానే చాలా బాగుండడం ఎనిమిది ఆరు ఎనిమిది పది పన్నెండు తీసుకోవచ్చు ఇది ప్రాచీనమైన ఒక లెక్క నేను చిన్నప్పుడు కనుక్కున్న విషయం నాకు పెద్దలు చెప్పారు నేను సైంటిస్ట్ కాదు కానీ ఎవరు పుట్టినా అవసరమే కాబట్టి ఇక సనాతన మన ధర్మంలో తల్లిదండ్రులే సృష్టికర్తలు వీళ్ళ ఆలోచన ప్రతిరూపమే వాళ్ళకు పుట్టే పిల్లలు వీళ్ళు ఎంత గొప్పగా ఎంత పవిత్రంగా ఎంత ధైర్యంగా ఎంత నమ్మకంగా వీళ్ళు తీసుకునే నిర్ణయాలు కలిసి ఒకరు ఒకరు ఆ దాని ప్రతిరూపమే ఒక ప్రపంచ చరిత్ర ఒక వ్యక్తి ఒక శక్తి కావచ్చు అంతే ఇంకేం లేదు మాకు అంత శక్తి లేదు మేమంత లేనోళ్ళు మాకు అట్లాంటివి లేవులే మాకు ఉండే కాడికి చాలులే ఇవంతంటే ఆడికే చాలండి అడగనప్పుడు ప్రకృతి కూడా ఏంటికి ఇస్తుంది లేదు మాకు గొప్ప పిల్లలు పుడతారు మాకు ఆ నమ్మకం ఉంది నాకు నా భర్తగా అండర్స్టాండింగ్ ఉంది మేము భగవంతుని వేడుకున్నాము అనేటువంటి భావజాలాన్ని పెంచుకొని చక్కగా వీళ్ళు సంసార ధర్మాన్ని నిర్వర్తించడం వల్ల అద్భుతాలు జరుగుతాయి అద్భుతాలు చేసే శక్తి తల్లిదండ్రులకే ఉంది తల్లిదండ్రులే సమస్త దేవత ముక్కోటి దేవతలు నిలయము ధర్మరాజే చెప్పాడు యక్ష ప్రశ్నలకు సమాధానం సముద్రం కన్నా అవుతాయి తల్లి గర్భం ఆకాశం కన్నా విశాలమైందంటే ఆయన ఏం చెప్పాలి సమాధానం మనం ఎంత ఏం చెప్తాము ఇంకా ఆకాశానికి ఆకాశమే ఉంటాం తండ్రి హృదయం సత్యమైన ఆధారంగా రాత్రి బావులు ఏర్పడుతున్నాయి ప్రపంచంలో అత్యంత రుచి రుచికరమైంది మాంసము దాన్ని వదిలిటే దుర్లభం వదిలిన వాడికి అన్నాడు ఆయన అందుకే మాంసం వదలాలంటే అంత దేవుడి వల్ల కాదు నాలుగు రోజుల తర్వాత మళ్ళీ కూర్చునేస్తాడు అట్లా ధర్మరాజు అంటే ఆయన అబద్ధం చెప్పాడు ఆయన నిజమే చెప్పాడు కాబట్టి ఇక్కడ మనము ఎటువంటి సబ్జెక్ట్ ఇచ్చామంటే ప్రతి ఒక్కరూ కాస్త మేల్కొల్పు కల్పించాం దీన్ని పట్టుకుంటే చాలు ఇంక దీంట్లో పెద్ద సైన్స్ ఏం లేదు మంచి ఆలోచనకు మంచి జరుగుతుంది కన్ఫ్యూజన్ ఆలోచనకి వాళ్ళు సైకలాజికల్గా కన్ఫ్యూజ్ కూడా పెళ్ళబడతారు అర్థమైంది కదా లాజిక్ సృష్టికర్తల వీళ్ళు ఫౌండర్స్ వీళ్ళు వీళ్ళు విలువైనటువంటి సంసార ధర్మాన్ని కన్ఫ్యూజన్గా వీళ్ళు నిర్వర్తించారు అతి గొప్పదైనటువంటి సంసార ధర్మాన్ని గొప్పగా ఆలోచించారు ఎవరైనా ఒకటే మనకు గొప్ప సంతానం కావాలి అంతే ఇక్కడ అమ్మాయి అబ్బాయే కాదు గొప్ప సంతానం కావాలి గొప్ప వాళ్ళు ఎందుకు గొప్ప వాళ్ళు పుడుతున్నారు కన్ఫ్యూజన్లు పుడుతున్నారు రకరకాల పుడుతున్నారు అలా ఆలోచనలతో వాళ్ళ క్షేత్రము బీజము తయారవుతుంది కాబట్టి ఇక్కడ దీనికి ఏం ఖర్చు కాదు ఆలోచించేదానికి ఖర్చు ఏముంది చెప్పండి గొప్పగా ఆలోచించేదానికి ఏమన్నా ఎవరైనా వాలంటీర్ వచ్చి సర్వేయర్ వచ్చి ఎంఆర్ఓ లెటర్ చేయాలి గొప్పగా ఆలోచించడానికి ప్రతి ఒక్కరికి అర్హత ఉంది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అది అలా ఆలోచిస్తారు సామాన్య కుటుంబాల్లో గొప్ప వాళ్ళు మనం చదువుతుంటాం అదే సామాన్య కుటుంబం వాళ్ళ వాళ్ళ మన తల్లిదండ్రుల యొక్క మనసు వాళ్ళ యొక్క సంకల్పము వాళ్ళ యొక్క అండర్స్టాండింగ్ అంత గొప్పగా ఉంటుంది అంత ఇంకేం లేదు గొప్ప కుటుంబాలు పుట్టిన వాళ్ళు చైన్ స్నాచింగ్ చేస్తుంటారు వాళ్ళ పిల్లలు చూస్తే సెలబ్రిటీసు పిల్లలు వీళ్ళు క్లబ్బుల్లో పబ్బుల్లో పోయి పట్టుబడుతుంటారు వాళ్ళు అటువంటి ఆలోచనలతో వాడు ఎగురుతూ వాళ్ళకి తెలుదు ఇదే లైఫ్ అనుకుంటారు అంటే ఇక్కడ ఎవరిని విమర్శించడం కాదు ఎవరిని సమర్థించడం కాదు ఉన్న విషయం ఇది అని చెప్తున్నా ఈ విషయాన్ని చెప్పే అదృష్టం నైన్ మ్యాక్స్ ద్వారా మీకు నాకు ఇద్దరికి వచ్చిందని చెప్తున్నాను ఈ విజ్ఞానం అనేది ఇదే ఫైనల్ ఇదే అల్టిమేట్ ఇప్పుడు అండి మా తల్లిదండ్రుల నిర్ణయం నేను మీ తల్లిదండ్రులు నిర్ణయం మీరు ఎవరి తల్లిదండ్రులు వాళ్ళు మరి అప్పుడు ఎంతో పవిత్రంగా ఆలోచించగలిగేది చేయాల్సినటువంటి పని ఇంకేర ఏమి లేదు అది ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఎంతైనా ఉంది భార్యాభర్తలకు అండర్స్టాండింగ్ అందుకు భార్య అనేది భర్తను ఏ స్థాయికైనా తీసుకెళ్ళగలదు ఎంత స్థాయికైనా దిగజార్చేయగలదు ఒక పురుషుడికి అల్పాయిషి ఉంటుంది నెలకు చనిపోవాలండి అతను జ్యోతిష్ శాస్త్రం ప్రకారము ఆయనకి పది రోజులు పెండ్ అవుతుంది ఇంకా అతను ఇరవై రోజులే బతుకుతాడు కానీ అతనికి ఎనభై సంవత్సరాలు బతుకుతాడు పెండ్లైన తర్వాత ఎలా బతుతాడు ఆయుషం ఇరవై రోజు ముప్పై నెల రోజులే ఆమెకు మాంగళ్య బలం ఉంది ఆమెకు పసుపు కుంకుమలు నలభై యాభై అరవై సంవత్సరాలు ఉన్నాయి ఆమె మాంగళ్య బలం ఇతను ఆయుష్ పెంచేస్తుంది స్త్రీ యొక్క మాంగళ్య బలం భర్త ఆయుష్ని పెంచేస్తుంది ఒక వ్యక్తి ఎనభై సంవత్సరాలు బతుకుతాడు కానీ పెండ్లైన ఆరు నెలలు చనిపోతాడు ఈమెకు మాంగళ్య బలం లేదు ఈమెకు పసుపు కుంకలు తీసుకో ఇతనికి ఆయుష్ కూడా హరించుకుపోతుంది స్త్రీ యొక్క శక్తి అటువంటిది అర్థమైంది కదా కాబట్టి మాంగళ్య బలం మంగళసూత్రాన్ని ధరించేది స్త్రీ గర్భాన్ని స్వీకరించేది స్త్రీ అనేటువంటి వేదనను భరించేది స్త్రీ దేవతలు సైతం మాతృ గర్భంలోకి రావాలంటే మాతృ ప్రేమకు నోర్చుకోవాలంటే మనుషులకు వచ్చి పుడతారు మాతృ ప్రేమకు పితృ ప్రేమకు ఇక్కడ తల్లికే ఎక్కువ అక్రతములు చేశారు జన విషయంలో తండ్రి తల్లి ఇద్దరు సమానమే కాబట్టి దేవతలు సైతం మాతృ ప్రేమకు ప్రేమకు వాళ్ళ ఆలన పాలనకు వాళ్ళ దగ్గర మందలించబడి బుద్ధులు చెప్పించుకోవడానికి కొంచెం మనుషులుగా పుడతారు శ్రీరాముడు పుట్టలేదా శ్రీకృష్ణుడు పుట్టలేదా పరశురాముడు పుట్టలేదా ఎంతమంది పుట్టలేదు భగవంతుడు అంటే పుట్టుకు యొక్క రహస్యం తెలిసిన వాడు గిట్టుటకు అవకాశం లేనివాడు పుట్టుకు రహస్యం తెలుసు అది తెలిసిపోయి ఎక్కడికైనా నశించేదానికి అవకాశం ఆ ఫార్ములా తెలుసు అందుకే మృత్యుం కాబట్టే కాబట్టి ఆయన అన్నింటిని జయించి మృత్యుని జయించాడు కూడా ఆయన మనం ఆరాధిస్తే అద్భుతంగా మనము ఉంటాము ఇవన్నీ మనకు తెలుస్తున్నాయంటే మనకి జన్మ ఇచ్చింది తల్లిదండ్రులు వాళ్ళను వదిలేసి ద్వాదశ జ్యోతిర్లింగాలు తిరిగినా నెత్తిన కొబ్బరికాయలు పెట్టుకొని ప్రయోజనం లేదు తల్లిదండ్రులను సేవ చేసుకుంటే చాలు ఒకవేళ అంటారు కొంతమంది వినేసి గురువుగారు మా అమ్మే నాకు శత్రువు అండి కింద కామెల్పట్టచ్చు మా నాన్న నాకు శత్రువు మీరేం చెప్తున్నారు వాళ్ళని ఆరాధిస్తే నాకు ఇప్పటి వరకు కలిగిన కష్టాలను వాళ్ళ వల్లే వాళ్ళకత వదిలేయండి మీ తల్ మాతృపితృ సేవ చేసుకుంటు మీరు ఆరాధించుకోండి అంతే వాళ్ళకి చెప్పకండి ఎవరికి చెప్పకండి సమస్త సృష్టి మాతృపితృశ శక్తితో ఉంది పరంజ్యోతి పరబ్రహ్మ స్వరూపమే ఈ సమస్త సృష్టి పరంజ్యోతి అంటే అమ్మవారు పరబ్రహ్మ అంటే స్వామివారు వాళ్ళ కలయికే ఈ సృష్టి దేవుడు వేరు దేవత వేరు దైవం వేరు దైవం అంటే అమ్మవారి స్వామివారి కలయిక దైవం దేవత అంటే అమ్మవారు దేవుడు అంటే స్వామివారు వీళ్ళిద్దరూ కలిస్తే దేవత దైవం దైవం పరబ్రహ్మతత్వం ఇక్కడ సమస్త సృష్టి మాతృపితృశశక్తి ఇలా కలుస్తూనే ఉంది సృష్టి జరుగుతూనే ఉంది సమస్త ప్రకృతి పుడుతూనే ఉంది ఇందులో మనకు ఒక ఫ్యామిలీ వచ్చింది ఇక్కడ కూడా మనకు మాతృపితుడు కలయిక వల్లే మనం పుట్టాం మనకు వాళ్ళ శరీరాన్ని ప్రసాదించారు మనం పెళ్లి చేసుకుని మనం మన పిల్లలకు ప్రసాదించాలి వాళ్ళకి అదే అది పోతానే ఉంటుంది అది ఆ ధర్మాన్ని నిర్వర్తిస్తే దాంట్లో అద్వితీయమైన ఆనందం ఏంటి ఆ బాధ్యత ఏంటి ఆ బాధలో ఉండే మాధుర్యం ఏంటి అర్థమవుతుంది నాకు అదొద్దు నాకు ఇద్దరు నాకు మోక్షం కావాలంటారు అసలు మోక్షం అంటే అసలు దానింత దౌర్భాగ్యం కోట్లేదు ఉత్తమ జన్మ కావాలని కోరుకో ఇంకా వంద జన్మలెత్తి ఇంకా వంద జన్మలకే నాలెడ్జ్ సంపాదించుకొని పరమోత్ పరమోత్తమైనటువంటి ఆత్మగా మారాలి నాకు మోక్షం అంటే నాకు మళ్ళీ మళ్ళీ జన్మలొద్దు ఆ అబ్బాయి యాక్ట్ అంటారు ఏమో మొత్తం కనిపెడేసినట్టు అన్నీ తెలుసుకునేసి మొత్తం కంప్లీట్ అయిపోయింది చివరి పేజీకి వచ్చేటట్టు ఉత్తమ ఉత్తమ జన్మలకు వెళ్తూ ఉండాలి ఉత్తమ పురుషులు అయ్యి మళ్ళీ ఉత్తమమైన తల్లిదండ్రులు పొందాలి అద్భుత సాధన చేస్తూ ఉండాలి చేస్తూ ప్రపంచానికి ఉపయోగపడుతుండాలి ప్రకృతి సేవ చేసుకుంటూ ఉండాలి సేవకు భగవంతుడు బానేసా నమ్మకానికి భగవంతుడు బానేసా బాధపడితే దేవుడు సహాయం చేయడు కొరే నీతో తలకాని ప్రభు ముందు బయట పోటీ నిన్ను నమ్మినాను స్వామి అని నమ్మకాన్ని పెడితే భయపడతాడు దేవుడు వీని వెంటనే చేసాను చేసేస్తాడు సేవ చేస్తే ఆటోమేటిక్గా విత్ ఇంట్రెస్ట్ చేసి మనకి ఇచ్చేస్తాడు అక్కడ స్త్రీ పురుషతత్వం ఉంది దేవత దేవుడు వాళ్ళు కూడా దంపతులుగానే మనకు ఉన్నారు ఇక్కడ మన తల్లిదండ్రులు మనం గుర్తున్నాము ఇక్కడ స్త్రీ పాత్ర ఎంతో పురుషుల పాత్ర అంతే అమ్మాయి అయితే రిజెక్టు అబ్బాయి అయితే కరెక్ట్ అనుకుంటే కరెక్ట్ కాదు పవిత్రమైన ఆలోచనతో బ్రతకడమే మనం అందించేటువంటి నిజమైనటువంటి సంపద ఆస్తి కాబట్టి అబ్బాయికి ఆస్తిపాస్తులు ఉన్నాయా ఆ అబ్బాయి చేతిలో ఉంగరాలు ఉన్నాయా కారు ఉందా కానీ అవేవి పక్కన పడుకుని సంసారం చేయవు అబ్బాయికి క్యారెక్టర్ ఉందా ఉత్తమోత్తమైనటువంటి లక్షణాలు ఉన్నాయా అని ఆలోచించగలిగి ఇప్పుడేమి అంత డమ్మీకి ఊరలేరు ఎంతో కొంచెం చదువుతున్నాడు ప్రతి ఒక్కరు ఎడికేటర్సే దీన్ని మనము పేజ్ వైజ్ పెట్టించాం మనం చెప్పినటువంటి విధానము వన్ టూ త్రీ సీరియల్ పెట్టించామంతే అందరూ తెలివైన వాళ్ళే తెలియక చేస్తున్నారు పొరపాట్లు కాబట్టి మన సంభాషణ ద్వారా వీళ్ళకు వింటున్న వాళ్ళకు మంచి నాల అందిందంటే అది ఆ పుణ్యం మనకు ఉంటుంది సో భర్త సంపాదన విపరీతంగా పెరగడానికి భార్య ఎలాంటి పనులు చేయాలి స్త్రీ శక్తి గురించి స్త్రీ సామర్థ్యం గురించి మన సనాతన ధర్మ గురించి అద్భుతంగా వివరించారు గురుగారు ధన్యవాదాలు గురు ధన్యవాదాలు